పోలింగ్ తర్వాత తొలిసారిగా పార్టీ కార్యాలయానికి వచ్చిన తెలుగుదేశం అధినేత చంద్రబాబుకు సీనియర్ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పార్టీ కార్యాలయం ముందు ఎదురేగి మరీ స్వాగతించారు. ఎన్నికల్లో విజయభేరి ఖాయమనే అంచనాల మధ్య అధినేతను చూడగానే సీఎం సీఎం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నేతలంతా చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి సంబరాల కోసం రేపటి వరకు శక్తిని కూడగట్టుకుని ఉంచాలని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఆ తర్వాత కార్యాలయం లోపలికి వెళ్లిన చంద్రబాబు బ్యాక్ ఆఫీసులో పనిచేసిన నేతలను అభినందించారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో ఇప్పటికే తెలుగుదేశం కార్యాలయం వద్ద ప్రత్యేకంగా బలగాలను మోహరించిన పోలీసులు చంద్రబాబు కాన్వాయ్ రాగానే గన్ సెల్యూట్ చేశారు. ఆయన వాహన శ్రేణి ముందుకెళ్తున్నంతసేపు గౌరవ సూచకంగా గన్ సెల్యూట్ను కొనసాగించారు.